ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, నీ సంపదకు పది రెట్లు ఎక్కువ ఆదాయం అందబోతోంది. నీ సాయి ప్రేమతో ఇస్తున్న ఈ రూపాయిని తీసుకోమ్మా అని చెప్పి బాబాగారు మన కోసం, మన సంపదని పెంచడం కోసం మన దాకా ఈ సందేశాన్ని చేరవేరుస్తున్నారు. బాబాగారి సందేశం చూడడానికన్నా ముందు గురువుగారి గురించి చాలామంది అడుగుతున్నారండి. గురువుగారు ఎంతో అనుభవం ఉన్నవారు. గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. శ్రీ shirdi సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number eight five one double nine zero six eight five one. గురువుగారి పేరు శివరామరాజు గారండి. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం వంద శాతం చేయబడును. ఒక్కసారి గురువుగారిని సంప్రదించి మీకున్న సమస్యలకి పరిష్కారాన్ని పొందండి. ఇక బాబాగారు మన సంపదని పది శాతం ఎక్కువ చేయడానికి మనకి ఒక అవకాశం ఇస్తున్నారు. ఎంతో మంది బాధపడుతూ ఉంటారు, ఎన్ని కష్టాలన్నీ భరించాలి బాబా, ఎప్పుడూ నువ్వు మాతోనే ఉంటాను అని చెప్తావు కదా, అయినా కూడా నా సంపద పెరగడం లేదు, నేను జీవించాలి అనుకున్నటువంటి జీవితం నాకు అస్సలు కనిపించట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ నీ మనసు నువ్వు ఎలా బ్రతకాలి అనుకుంటున్నావో అంతటి శక్తిని నీ మనసే నీకు ఇస్తుంది. అంతటి సంకల్పం నువ్వు నీ మనసులో చేసుకోగలిగితే, అంటే నేను అందరిలో బాగుండాలి, ఎవరి దగ్గర కూడా డబ్బు లేని వారిలాగా చిన్నతనంగా ఉండకూడదు, నా పిల్లలకి మంచి పేరు రావాలి, నా పిల్లలు బాగా చదువుకోవాలి, అందరిలో కూడా డబ్బున్న వారిలాగే నా పిల్లలు పెరగాలి అని చెప్పి నువ్వు కోరుకునే కోరికలో ఎటువంటి తప్పు లేదు. కానీ నువ్వు ఎలా అయితే జీవించాలని అనుకుంటున్నావో దానికి తగ్గ కష్టం అనేది నీకు ఉంటుంది. కానీ ఆ కష్టాన్ని కూడా భరించి నిలదొక్కుకొని నిలబడి నువ్వు ముందుకు సాగిపోయేంత శక్తి నీలో ఉంది. ఆ శక్తి వేరెవరో కాదు, నీ మనసే. నీ మనసే నీకు అంతటి శక్తిని ఇస్తుంది. నువ్వు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్యం కోసం కష్టపడుతున్నట్టయితే నీ మనసే నిన్ను అక్కడి దాకా చేరుస్తుంది. అంతేకాదు, నీకు ప్రతి విషయంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా పర్వాలేదు, ఇంత దూరం వచ్చిన వారం ఇంకాస్త ముందుకు వెళ్ళలేమా అనే అంత ధైర్యాన్ని కూడా నీ మనసే నీకు ఇస్తుంది.
ఏ రోజు కూడా నువ్వు డీలా పడవద్దు. అయ్యో ఇంత కష్టపడుతున్నా కూడా మళ్ళీ నాకు ఇటువంటి సమస్యలే ఎదురవుతున్నాయి, ప్రతి నెల కూడా ఏదో తెలియని ఖర్చు వస్తూనే ఉంది, ఒక్క రూపాయి కూడా నిన్ను దాచలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతున్నావు కదా. కానీ నీ సమస్యలు వేటికి కూడా నువ్వు వేరొకరి దగ్గరికి వెళ్ళి చేయి చాచాల్సిన పరిస్థితి రావట్లేదు. ఆ విషయాన్ని నువ్వెందుకు గమనించట్లేదు? నీకు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని అనారోగ్య సమస్యలు లేదా అనుకోని ఖర్చులు వచ్చినా కూడా నీ సంపాదనతోనే నువ్వు అన్నీ తీర్చుకోగలుగుతున్నావు. అది చాలా ముఖ్యమైన విషయం కదా. డబ్బు అనేది ఎంత సంపాదించినా కూడా సరిపోదనే చెప్పాలి. కానీ నీకంటూ ఒక లక్ష్యం ఉంది చూడు, అది ఖచ్చితంగా నువ్వు చేరుకోగలుగుతావు. నువ్వు నీ జీవితాన్ని ఎలా ఊహించుకుంటున్నావో, ఎలా ఉండాలి నా జీవితం అనుకుంటున్నావో అదంతా కూడా నీకు దగ్గర కాబోయే రోజు తొందరలోనే ఉంది. కానీ నువ్వు చేస్తున్న పొరపాటల్లా ప్రతి చిన్న విషయానికి కూడా అనవసరంగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేస్తున్నావు. ఒక్క గడియ కూడా, అంటే నువ్వు గడిపిన ఒక్క క్షణం కూడా నీకు తిరిగి రాదు. గడిచిన కాలాన్ని నువ్వు ఎంత కష్టపడినా కూడా వెనక్కి తిరిగి తెచ్చుకోలేవు. కాబట్టి క్షణం కూడా వృధా చేయకుండా కష్టపడితే, నిన్ను నువ్వు నమ్ముకొని నీ మీద ఉన్న అపార నమ్మకంతో, నీ మనసు నీకిస్తున్న ధైర్యంతో, ఒక తెలియని అతీతమైన శక్తితో నువ్వు ముందుకు అడుగు వేయగలుగుతున్నావు అంటే అది ఈ బాబా ఆశీర్వాదం వల్లనే కదా. కానీ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, ఎప్పుడూ కూడా నువ్వు ఇతరుల విషయంలో అస్సలు జోక్యం చేసుకోవద్దు. ఇతరులని ఒక్క మాట కూడా అనకూడదు. అది ఈ బాబాకి అస్సలు నచ్చదు. నా బిడ్డ అయిన నువ్వు ఇతరుల విషయంలో జోక్యం చేసుకున్నావు అంటే నేను ఎంతగానో బాధపడాల్సి ఉంటుంది. అంతేకాదు, నువ్వు నన్ను దూరం చేసుకున్నట్టుగా అవుతుంది. కాబట్టి ఇతరుల విషయంలో అనరాని మాటలు అని, ఇతరుల విషయంలో జోక్యం చేసుకోవడం లాంటి పనులని మాత్రం అస్సలు చేయకమ్మా. అంతేకాదు, ప్రతి జీవిలో కూడా నువ్వు ఈ బాబాని చూడగలిగితే నీకు ఎనలేని శక్తి అనేది వస్తుంది. మూగజీవాలు, మనుషులు ఎవరైనా సరే ప్రతి జీవిలో కూడా నువ్వు ఈ బాబా ఉన్నారనుకుని వారితో ప్రేమగా ఉన్నట్లయితే నీకు ఎనలేని సంపద అనేది వచ్చి చేరుతుంది. నువ్వనుకున్నటువంటి సంపద నీ కాళ్ళ వరకు వచ్చి చేరుతుంది. ఈ బాబాని, నీ బాబాని నేనే స్వయంగా నీకు ఈరోజు ఈ రూపాయిని ఇస్తున్నాను అంటే అది ఏంటో తెలుసా? నీకు నేను ఈ సందేశం ఇస్తున్నాను. ప్రతి జీవిలో కనుక ఈ బాబాని నువ్వు చూడగలిగితే నీకు ఎనలేని శక్తి, ఈ ప్రపంచమంతా కూడా ఏకమై ఆ శక్తి అంతా కూడా నీలో వచ్చి చేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిలో బాబాని చూడు. ఇతరుల విషయంలో అస్సలు జోక్యం చేసుకోకూడదు. నోరు తెరిచి ఒకరి చెడుని అస్సలు కోరుకోకూడదు. నీ మనసులో కూడా నీకు చెడు తలపెట్టిన వారిని, నిన్ను మోసం చేసిన వారిని కూడా వారి కర్మఫలమే వారికి బుద్ధి చెప్తుంది అనుకోవాలి. కానీ వారి చెడుని నువ్వు అస్సలు కోరుకోకూడదు. ఎందుకంటే నువ్వు తెలిసి కోరుకున్నా, తెలియక కోరుకున్నా, బాధలో కోరుకున్నా, ఆవేశంలో కోరుకున్నా కూడా అలాంటివి కూడా నీకు చెడు కర్మలని తెచ్చిపెడతాయి. కాబట్టి నా బిడ్డవైన నువ్వు అలాంటి తప్పులు చేయకూడదని, నువ్వు ఒకరి చెడుని అస్సలు కోరుకోవద్దని చెప్తున్నాను. అలాగే నోరు తెరిచి ఒకరిని అనవసరమైన మాటలు అస్సలు అనకూడదు. ఎప్పుడైనా సరే నీ చిరునవ్వే వారికి సమాధానం కావాలి, నీ గెలుపే వారికి సమాధానం కావాలి. వారు నువ్వు గెలవడం చూసి ప్రతిరోజు ఏడుస్తూనే ఉంటారు. అలాంటి వారి ఏడుపు గురించి నువ్వు ఆలోచించి నీ లక్ష్యాన్ని ఎందుకు దూరం చేసుకుంటున్నావు? నీలో ఉన్న శక్తి సామర్థ్యాలు, నీ మనసు, నీపై నీకున్న నమ్మకమే నీకు ఎనలేని ఆస్తి. అంతటి ఆస్తి ఎవ్వరి దగ్గర కూడా ఉండదు. వేరొకరి దగ్గర ఉన్న ఆస్తి డబ్బు కానివ్వు, ఆస్తులు, భవనాలు, బంగారం, డబ్బు ఏదైనా సరే ఇంకొకరు దోచుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ నీ దగ్గర ఉన్నటువంటి సంపదని ఎవ్వరూ దోచుకోలేరు. అది నీకు మాత్రమే సొంతం. అది పూర్తిగా సర్వస్వం నీదే. కాబట్టి అంతటి శక్తి, అంతటి ఆస్తి, అంతటి సంపద కలిగిన నిన్ను నువ్వు ఎందుకు తక్కువ చేసుకుంటున్నావు? ఎందుకు బాబా నా జీవితం ఇలా ఉంది అని బాధపడుతున్నావు? నీ జీవితం ఎంత బాగుంది అన్న విషయాన్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు. ముందుగా నువ్వు అది గుర్తించగలిగినట్లయితే, ప్రతి జీవిలో కూడా నువ్వు ఈ బాబాని గుర్తించగలిగినట్లయితే నువ్వు అనుకున్నవన్నీ కూడా జరిగి తీరుతాయి. నువ్వు అనుకున్న దానికన్నా పది రెట్లు, వంద రెట్లు ఎక్కువ వచ్చి నీ దగ్గరికి వచ్చి చేరుతుంది. నిన్ను వెతుక్కుంటూ వచ్చి చేరుతాయి. నువ్వు ఏది కోరుకున్నా సరే నీ జీవితం నువ్వు ఎలా అయితే ఊహించుకున్నావో అలాగే ఉంటుంది. దేని గురించి కూడా నువ్వు దిగులు పడవలసిన అవసరమే లేదు. అనారోగ్య సమస్యలు అంటావా? ఈ బాబా విభూతిని రోజు ధరించు. ఎటువంటి అనారోగ్య సమస్య నీ దగ్గరికి వచ్చి చేరదు. ప్రతిరోజు కూడా విభూతిని ధరించినట్లయితే నీ దగ్గరికి ఎలాంటి చెడు దృష్టి కానీ, లేదా చెడు కర్మలు కానీ, లేదా దుష్టశక్తులు కానీ నీ దగ్గరికి వచ్చి చేరవు. అవన్నీ కూడా నీకు దూరంగా పారిపోతాయి. ఈ బాబా ఎప్పుడూ కూడా నీతోనే ఉన్నాడు. నువ్వు అందులో సందేహపడవలసింది అస్సలు ఏమీ లేదు. కానీ నువ్వు మనస్ఫూర్తిగా నువ్వు చేయాలి అనుకుంటున్న పని, నీ పనిలో నీతిని నిజాయితీని చూపిస్తూ నువ్వు నమ్మకంగా కష్టపడుతూ చేసుకుంటూ వెళ్ళినట్లయితే నువ్వు అనుకున్నది నీ వరకు వచ్చి చేరుతుంది. దాని వరకు నువ్వు వెళ్ళవలసిన అవసరం లేదు. అంటే నీ ప్రయాణం ఇంకా ఎంతో దూరం ఉంది అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. ఆ ప్రయాణ దూరం అనేది ఖచ్చితంగా తగ్గి తీరుతుంది. కానీ నువ్వు చేయవలసిందల్లా నీ మీద నమ్మకాన్ని నువ్వు ఎప్పుడూ కోల్పోకుండా ఉండడం, నువ్వు చేయాల్సిన పనిలో శ్రద్ధ పెట్టి నిజాయితీగా చేసుకుంటూ పోవడం, ఒక్క క్షణాన్ని కూడా వృధా చేయకుండా కష్టపడుతూ ఉన్నట్లయితే నువ్వు ఏది కోరుకున్నా కూడా అది వచ్చి నీ దాకా చేరుతుంది. మరి బాబా గారు మన కోసం ఎందుకు ఇంతటి సందేశాన్ని పంపించారో మనందరికీ అర్థమయ్యే ఉంటుంది కదండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.